గుంటూరులోని అమరావతి రోడ్ అలా హాస్పిటల్ ఎదురుగా బేబీ మార్ట్ కిడ్స్ స్టోర్ నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పుట్టిన బేబీ నుండి 14 సంవత్సరాల పిల్లల దాకా అన్ని రకాల బేబీ ఐటమ్స్ అందుబాటులో ఉన్నాయని, చిన్నపిల్లలకి ఉయ్యాలలు, కార్లు, బైకులు, వాకర్స్, ఫ్యాన్సీ ఐటమ్స్ ప్రతి ఒక్కటి హోల్సేల్ రేట్లలో అందుబాటులో ఉన్నాయని, ఆన్లైన్ రేట్లకి మా రేట్లకి కంపేర్ చేసుకున్న తర్వాతే కొనుగోలు చేసుకోవచ్చని, ప్రారంభ సందర్భంగా 20% ఆఫర్ ఉంటుందని, ఈ సందర్భంగా guntur నగర ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు.
భవానీ జన్మ జన్మమ వందే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. దీంట్లో కూర్చోండి. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం తేషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః. ముహూర్తోస్తు ముహూర్తకాలే అభివృద్ధిరస్తు. నూతన వ్యాపార కార్యాలయ ఆరంభ ముహూర్త సుముహూర్తోస్తు. సర్వత్ర దిగ్విజయమస్తు. మహాలక్ష్మి స్థైర్య నివాస సిద్ధిరస్తు. రండమ్మా. సువర్ణదివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
guntur నగర ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు అందరికీ మా నమస్కారం తెలియజేసుకుంటున్నాము. ఈరోజు నూతనంగా బేబీ మార్ట్ అనే షాప్ అనేది అమరావతి రోడ్డు ఆలా హాస్పిటల్ ఎదురుగా ప్రారంభించడం అనేది జరిగింది. మా షాప్లో మీ చిన్నారులకు కావాల్సిన అప్పుడే పుట్టిన పిల్లల నుంచి 14 సంవత్సరాల పిల్లలకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ అనేది ఇక్కడ లభిస్తుంది. అది కూడా మేము చాలా రీజనబుల్ రేట్లో, అంటే హోల్సేల్ రేట్లుగా ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు వచ్చి వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మీ రేట్లు కూడా ప్రతి ఒక్కటి ఆన్లైన్తో కూడా కంపేర్ చేసుకొని కూడా మీరు చూసుకొని మా దగ్గర కొనుక్కోవచ్చు. ఎందుకంటే మేము అంత హోల్సేల్ రేటుగా ఇక్కడ పెట్టడం అనేది జరిగింది. న్యూ బార్న్ బేబీ నుంచి 14 ఇయర్స్ వరకు కావాల్సిన అన్ని ఐటమ్స్ మా దగ్గర, అంటే ఉయ్యాళ్ళు, వాకర్లు, ట్రైసైకిల్స్, ఎలక్ట్రికల్ కార్లు, బైకులు, టాయ్స్, ఇంకా new born items, baby beds, clothing, kids wear new born నుంచి అప్ టు 14 ఇయర్స్ వరకు కూడా kids wear, party wear, regular wear అన్ని ఐటమ్స్ లభిస్తాయి. సో మీరు వచ్చి రేట్లు కూడా కంపేర్ చేసుకొని ప్రతి ఒక్కటి మీరు చూసి తీసుకోవచ్చు. రేట్ల విషయంలో మేము అంత గ్యారంటీగా చెప్తాము.
ఓపెనింగ్ సందర్భంగా ఏమైనా ఆఫర్లు ఉన్నాయండి?
ఓపెనింగ్ సందర్భంగా ఇప్పుడు ప్రజెంట్ అప్ టు 20% వరకు మేము డిస్కౌంట్ ఆఫర్ ఇస్తున్నాము. ప్రతి ఐటమ్ మీద కూడా అప్ టు 20% డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.